అంబేద్కర్ గారికి అంబేద్కర్ అని పేరు ఎవరు పెట్టారు? ఒక బ్రాహ్మణ్ కమ్యూనిటీకి సంబంధించిన టీచర్. ఆయన చాలా సపోర్ట్ చేశారు అంబేద్కర్ గారికి చిన్నప్పుడు. అంబేద్కర్ స్వయాన ఒక బ్రాహ్మణ మహిళని పెళ్లి చేసుకున్నారు. అంబేద్కర్ గారి హయ్యర్ ఎడ్యుకేషన్స్ కోసం లండన్ వాటికి వెళ్ళడం కోసం స్కాలర్షిప్ కోసం గైక్వాడ్ ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేసింది. వారు కూడా ఒక బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులే. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నిత్యం జై భీము జై అంబేద్కర్ అని కొంతమంది అంబేద్కరిస్టులు, కొంతమంది మాత్రమే, వీళ్ళు ఎప్పుడు చూసినా బ్రాహ్మణుల మీద పడి ఏడ్చేస్తుంటారు, బ్రాహ్మణుల కమ్యూనిటీ మీద విషం కక్కుతుంటారు. ఒక్కసారి స్క్రీన్ షాట్ చూడండి. వీడి పేరు దిగంబర్ కాంబ్లే. వీడి మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. వీడు ఇప్పుడు ఏమంటాడంటే, అసలు nalanda university ని తగలబెట్టింది బ్రాహ్మణులంట, ముస్లిమ్స్ కాదంట. ఈయన ఒక స్టెప్ ముందుకేసాడు. నోటికి ఏదొస్తే అది అది చరిత్రే కదా, చరిత్ర కూడా వక్రీకరిస్తాడా వీడు? బక్తియార్ ఖిల్జీ nalanda university ని తగలబెట్టింది బక్తియార్ ఖిల్జీ. ఎంతో సంపద ఉండేది, ఎంతో జ్ఞానం ఉండేది nalanda university లో. ఎంతోమంది బౌద్ధ సన్యాసులను కూడా నిలువున తగలబెట్టేశాడు బక్తియార్ ఖిల్జీ. అలా తగలబెట్టిన మంటల్లో ఎన్నో తాళపత్ర గ్రంథాలు మాడి మసైపోయాయి. ఆ మంటల ఆరనికే ఆల్మోస్ట్ మూడు నెలలు పట్టింది. ఇంత చరిత్ర మనం చదువుకున్న చిన్నప్పుడు మన పుస్తకాల్లో కూడా చెప్పారు. ఇప్పుడు మీరు గూగుల్ చేసినా ఎవరు nalanda university తగలబెట్టంటే మీకు తెలిసిపోతుంది. వీడు చూడండి ఎలా చరిత్ర చరిత్ర ఎలా వక్రీకరిస్తున్నాడు.